హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు, టైం ఎక్కువగా లేనప్పుడు త్వరగా ఈ tamato curry అయితే టెన్ మినిట్స్లో చేసేయచ్చు అనమాట. అది కూడా చాలా టేస్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో త్రీ టేబుల్స్ వరకు ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు అయితే యాడ్ చేసుకోండి. అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకోండి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత అందులో రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఈ ఆనియన్స్ కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసేయండి అందులో. ఈ కరివేపాకు కూడా కాసేపు అలా వేయించుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ అందులో వెల్లుల్లి అయితే యాడ్ చేయండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువే తీసుకోవాలి ఇందులో. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఒక టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ టమాటా curry కి. లైట్గా స్మాష్ చేసి అందులో వేసేయండి. ఈ వెల్లుల్లి కాసేపు వేగనిచ్చాలన్నమాట. వేగనిచ్చిన తర్వాత మనం టమాటా యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా కాస్త గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత tamato కూడా యాడ్ చేసేయండి. ఈ టమాటా అంతా ఆయిల్లో కాసేపు అలా స్టిర్ చేసి మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట. కొంచెం టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి.
జస్ట్ ఒక ఫైవ్
మినిట్స్ అలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇక టమాటా అయితే బాగా మెత్తబడిపోయిందండి. సో ఇప్పుడు నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. నేను క్రిస్టల్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. క్రిస్టల్ సాల్ట్ కదా, సో కొంచెం తక్కువ అయితే యాడ్ చేశాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కాసేపు అలా మగ్గనిచ్చండి. టమాటా అంతా ఇలా గరిటెతో ఇట్లా ఒత్తుతూ కలిపేసుకోవాలండి. సో సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట టమాటా అంతా. అండ్ అందులో కొంచెం కారం, పసుపు అండ్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేయండి. మీరు కావాలంటే ఎక్కువ కారమైనా వేసుకోవచ్చు. నేను పిల్లలు తినరు కదా అనేసి తక్కువ వేసాను. అండ్ ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చండి. నేను ఎక్కువ మసాలా అయిపోతుంది అని నేను గరం మసాలా యాడ్ చేయలేదు, జస్ట్ ధనియా పౌడర్ అయితే వేసాను. కావాలంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేయొచ్చు, అది మీ ఆప్షన్ అన్నమాట. ఓన్లీ ధనియా పౌడర్ వేసా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ అన్నిటిలోకి కాంబినేషన్ చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ tamato curry చాలా easy అండ్ fast గా అయిపోతుందండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఇది fast గా చేసేయచ్చు. అండ్ ఇది సర్వ్ చేసుకునేటప్పుడు కాస్త నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. అండ్ నా video కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching. Bye.